కళ్యాణం కళ్యాణం.
ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యదేవుని దివ్య కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి శనివారం, అనగా తేదీ పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వైశాఖ బహుళ పాడ్యమి శుక్రవారం ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడును. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ ఏకాదశి పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి హరిహర హిరణ్య గర్భ త్రిమూర్త్యాత్మక స్వరూప శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారికి, శ్రీమత్ ఆద్యాది అనంతలక్ష్మి సత్యవతి దేవి అమ్మవారికి రత్నగిరిపై వార్షిక కళ్యాణ వేదిక యందు లోక కళ్యాణార్థం, భక్తజన సంరక్షణార్థం దివ్య కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా జరుగును. శ్రీ స్వామి దివ్య కళ్యాణ మహోత్సవంకు భక్తులందరూ సపరివారంగా విచ్చేసి శ్రీ స్వామివారిని సేవించి తరించగలందులకు కోరడమైంది. శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంలో పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ శుద్ధ దశమి శనివారం నుండి తేదీ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు బహుళ పాడ్యమి శుక్రవారం వరకు దివ్య కళ్యాణము పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి. ఈ దివ్య కళ్యాణమునకు భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు దేవస్థానం కార్యనిర్వహణాధికారి మరియు దేవస్థానం చైర్మన్.